నీ సంగతి ఏంది? చెప్పు, నీ సంగతి ఏంది? చెప్పు. దొంగ చూసినట్టు చూస్తున్నావు ఏంది? దొంగవా నువ్వు? నవ్వు వస్తుందా? దొంగవా నువ్వు? దొంగ చూసినట్టు చూస్తున్నావు, ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు ఇంట్లో? చెప్పు. అంటే ఇట్లా కట్టుబడి లేచినావు అంటే కండలు చూపిస్తున్నావా? కండలు చూపిస్తున్నావా? ఈ కండలు చెప్పు, ఈ కండలు ఈ కండలు ఈ కండలు చూపిస్తున్నా? స్కూల్కి ఎందుకు పోలే? స్కూల్కి ఎందుకు పోలే?
లేదు.
లేదా? ఎందుకు లేదా?
అడుగు.
స్కూల్ లేదు. ఉందంట,
లేదు.
ఉందంట స్కూలు. తిన్నా, అన్నం తిన్నావా? అమ్మని, ఇవి ఇవన్నీ ఏంది చేతికి? ఇదేంది వాచ్? ఇదేంది?
దేంది?
దేవుందా? ఏ దేవుంది?
ఏమో.
ఓలు కట్టిరు ఎప్పుడు?
మమ్మీ. అప్పుడు.
దేవుందేనా ఇది? నువ్వు కట్టుకున్నావా?
మమ్మీ వస్తుంది.
మరి ఇది ఎవరు కట్టిర్రు? ఇది ఇదేంది
తాడు.
కా మరి ఇది ఇది ఎవరు కట్టిర్రు?
ఉద్దేశింది ఉద్దేశింది.
పూజ చేసిందా అంటే చెప్పు.
దీని తాడు.
దీని తాడా? మరి కట్టుకోవాలి. మరి దీన్ని ఎందుకు వీక్ కూడా కూర్చున్నావు? ఇట్లా ఎట్లా వీక్తున్నావు ఎందుకు? కట్టు బని వేసినావు, చేతికి వాచ్ పెట్టినావు, ఇది పెట్టినావు, అంటే ఏతులు కొడుతున్నావు, మళ్ళీ ఇంట్లో సతాయిస్తున్నావు. ఏంది ముఖం చూస్తున్నావు? దొంగ ముఖం లెక్క ఉంది. దొంగను అట్లా చూస్తున్నావు? కొడతావా? కొడతావా నన్ను? కొడతావా? అట్లా చూస్తున్నావు? చెప్పు. మాటలు రావా?
వచ్చు.
మళ్ళీ మాట్లాడవు. కొడతావా అంటే భయపడిస్తున్నావు నన్ను ఇట్లా చూసి, ఇట్లా గుడ్లు ఇట్లా బయట చూస్తున్నావు. చెప్పు చెప్పు, ఏంది ఏతులు కొడుతున్నావు? ఎందుకు అట్లా వేస్తున్నావు నువ్వు? స్కూల్ పోవాలంటే స్కూల్ లేదంటున్నావు, ఆమె స్కూల్ ఉందంటున్నావు. చదవచ్చా నీకు? ఏమైనా వచ్చా? ఏ విషయాలు వస్తాయా చెప్పు. ఏ విషయాలు చెప్పు, ఒకటి రెండు చెప్పు. నీకు ఎందాక వస్తాయి చెప్పు. చెప్పు
నావు.
చెప్పు, ఎన్ని వస్తాయి నీకు?
నావు.
నావుగా ఎందాక వస్తాయి చెప్పు.
నావు.
నావా? నావా అంటే నావంటే ఏంది? రావా? ఒక రెండు వస్తాయా? అక్కాలు వస్తాయా? ఏబీసీలు రావా? ఏం రావు. మరి ఎన్ని రోజులు స్కూల్కి ఎందుకు పోయినావు?
ఏడవలే చిన్నగా.
అంగన్వాడి స్కూల్కి ఎందుకు పోయినావు? అంగన్వాడి పోయినావు కదా, ఎందుకు పోయినావు చెప్పు? అంగన్వాడికి ఎందుకు పోయినావు? గుడ్డు పెడతాను పోయినావు కదా.
పని చేసి పని చేసుకునే వాళ్ళు ఇంట్లో.
గుడ్డు పాలపిండి పెడతానే కానీ పోయింది. మళ్ళా ఏబీసీలు కూడా రావా నీకు? నీకు ఒక్క రెండు కూడా ఏం చదవలేదా? నీ పేరేం పేరు?
పవర్.
అసలు పేరు చెప్పు. నీ ముఖం పవర్ అనకురా, నేను గుద్దుతావు నువ్వు పవర్ అంటే. నీ కర్రె నువ్వు కర్రె ముఖం పవర్ అంటే కోపం వస్తుంది.